ట్రై చేద్దాము అవుట్పుట్ ఎలా వస్తుందో. సో ఐడాక్స్ అంటే మీనింగ్ ఏంటి? ఐడాక్స్ అంటే మీనింగ్ ఏంటి? IDocs is one bridge. IDocs is one bridge to move the data SAP system to non-SAP system, non-SAP system, SAP system to SAP system. IDoc is one bridge. IDoc అనేది ఒక బ్రిడ్జ్ లాంటిది. టు మూవ్ the data, డేటాని మూవ్ చేయడానికి SAP system నుండి నాన్ SAP సిస్టమ్కి, అలాగే SAP system నుండి SAP సిస్టమ్కి. ఐడాక్ అంటే ఏంటి? IDoc is a one bridge, ఒక బ్రిడ్జ్ లాంటిది అనమాట ఐడాక్ అనేది. ఐడాక్ అంటే మీనింగ్ ఏంటి? బ్రాకెట్లో ఐడాక్ దగ్గర బ్రాకెట్లో ఏపీపీ పెట్టుకో, ఏపీపీలో ఇది వస్తుంది ఐడాక్స్ అనేది. ఏపీపీలో కాన్సెప్ట్, ఏపీపీలో సంబంధించింది ఐడాక్స్ అనేది. APP. IDoc is a data container అని చెప్తారు కొంతమంది. ఐడాక్ ఏమంటారు? Data container. ఎందువల్లంటే డేటాని SAP సిస్టమ్ నుండి నాన్ SAP సిస్టమ్కి మూవ్ చేయడానికి ఐడాక్స్ అనేది ఉపయోగపడుతుంది. IDoc is one bridge to move the data SAP system to non SAP system, SAP system to SAP system. డేటాని మూవ్ చేయడానికి అంటే దీని యాక్చువల్ ఐడాక్ అంటే మీనింగ్ అంటే కొంతమంది ఐడాక్ అంటే ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అని కూడా చెప్తారు. ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు. ఐడాక్స్ అంటే one bridge to move the data SAP system to non SAP system, SAP system to SAP system. డేటాని మూవ్ చేయడానికి ఐడాక్స్ అనేది ఉపయోగపడుతుంది. With help of IDocs we can move the data SAP system to non SAP system. So SAP system నుండి నాన్ SAP సిస్టమ్కి మూవ్ చేస్తాం, లేదంటే SAP system to SAP system to SAP system and SAP system to non SAP system. For example, నువ్వు ఏపీపీ రన్ చేసావు, పేమెంట్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. సో నువ్వు బ్యాంక్ డీటెయిల్స్ ఏమి ఇచ్చావు, బ్యాంక్ అకౌంట్ ఏమి ఇచ్చావు, ఇవన్నీ కూడా బ్యాంకర్కి తెలియాలి కదా. తెలియాలంటే నువ్వు ఈ ఐడాక్స్ అనేది ఉపయోగపడుతుంది బ్యాంకర్కి. నీ చెక్ డీటెయిల్స్, నీ బ్యాంక్ నెంబర్ ఏమి ఇచ్చావు, షార్ట్ కి బ్యాంక్ కీస్ ఏమి ఇచ్చావు, ఇవన్నీ కూడా బ్యాంకర్కి ఎలా తెలుస్తుంది? SAPలో ఈ ఐడాక్స్ అనేది ఉపయోగపడుతుంది. అంటే ఏపీపీలో నువ్వు చేసే ట్రాన్సాక్షన్స్, బ్యాంక్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ ఐడాక్స్ అనేది ఉపయోగపడుతుంది.
బ్యాంకర్ కూడా SAP use చేస్తున్నాడు అనుకో, SAP system to SAP సిస్టమ్కి డేటాను మూవ్ చేస్తాం. బ్యాంకర్ యూజ్ చేయట్లేదు, నాన్ SAP యూజ్ చేస్తున్నాడు. సో SAP system నుండి నాన్ SAP సిస్టమ్కి డేటాను మూవ్ చేస్తామంటారు. అంటే బ్యాంకుకి మధ్యలో కంపెనీకి మధ్యలో జరిగేటటువంటి ట్రాన్సాక్షన్స్ వాటికి సంబంధించింది ఐడాక్స్లో కవర్ అవుతుంది. Whatever data you maintain at the time of APP run, next చూడు, whatever data you maintain at the time of APP run F110, that details you need to send to banker through IDOCs. So APP run చేసే టైంలో నువ్వు ఏమైతే డేటాని మెయింటైన్ చేస్తావో ఈ డేటా అంతా కూడా ఏపీపీ ద్వారా అంటే ఐడాక్స్ ద్వారా బ్యాంకర్కి పంపిస్తావు. This is called outbound process. SAP system to bank outbound process అంటారు. ఏపీపీ రన్ చేసే టైంలో నువ్వు బ్యాంక్ నెంబర్ ఏం తీసుకున్నావు, ఐఎఫ్ఎస్సి కోడ్ ఏం తీసుకున్నావు, ఇవన్నీ తీసుకుంటావు. ఐడాక్ ద్వారా బ్యాంకర్కి డీటెయిల్స్ అని ఇస్తావు. దీన్ని ఐడాక్స్ అంటారు. ఐడాక్స్ అనేది టూ టైప్స్గా డివైడ్ చేస్తారు, ALE IDocs, EDI IDocs. ALE అంటే ఏంటి? ALE IDocs is helping to move the data SAP system to SAP system. ALE అంటే మీనింగ్ ఏంటంటే అప్లికేషన్ లింకింగ్ ఎనేబుల్. ALE అంటే మీనింగ్ ఏంటి? అప్లికేషన్ లింకింగ్ ఎనేబుల్ అని అర్థం. సో ALE ఐడాక్స్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది? Helps to move the data SAP system to SAP system. SAP system నుండి మరొక SAP సిస్టమ్కి మూవ్ చేయడానికి ALE అనేది ఉపయోగపడుతుంది. దీన్ని ALE ఐడాక్స్ అంటారు. Second one EDI IDocs. EDI IDocs అంటే, EDI అంటే ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్. నోట్ చేసుకో కావాలంటే. EDI అంటే electronic data interchange. So EDI IDocs ఎందుకు ఉపయోగపడుతుంది? EDI IDocs is helps to moving the data SAP system to non SAP system. So SAP system నుండి నాన్ SAP సిస్టమ్ కి డేటాని మూవ్ చేయడానికి EDI ఐడాక్స్ అనేది ఉపయోగపడుతుంది. IDocs two types, ALE IDocs, second one EDI IDocs. ALE IDocs help, EDI IDocs ఎలా ఉపయోగపడుతుంది? SAP system నుండి SAP సిస్టమ్ కి డేటాను మూవ్ చేస్తాం. EDI ఐడాక్స్ ఎందుకు ఉపయోగపడుతుంది? SAP system నుండి నాన్ SAP సిస్టమ్ కి డేటాని మూవ్ చేస్తాం. ALE అంటే అప్లికేషన్ లింకింగ్ ఎనేబుల్, EDI అంటే ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్. వీటి ద్వారా డేటాను మూవ్ చేస్తామని అర్థం.
ఓకేనా? దీన్ని ఏపీపీ అంటారు, దీన్ని ఐడాక్స్ అంటారు. ఏపీపీలో వన్ ఆఫ్ the part అనమాట. ఇంటర్వ్యూలో అడుగుతారు, అడిగినప్పుడు చెప్పాలి. ఓకే.
Okay sir.
So ఏపీపీలో కొన్ని చేంజెస్ చేయాలి మనం. ఏపీపీ ఐడాక్స్ రన్ చేయాలంటే కొన్ని చేంజెస్ చేయాలి, చూద్దాం ఏమేంటనేది. ఫస్ట్ ఏం చేయాలి చూడు, ఏపీపీ చేంజెస్ ఏంటంటే ఫస్ట్ నోట్ చేసుకో. APP changes, paying company code, paying company code, payment method in country, paying company code, payment method in country, paying company code, payment method in country, bank determination, payment method in company code, paying company codes, paying company codes, payment method in country, bank determination లో చేంజెస్ చేయాలి. Paying company code, payment method in country, payment method in company code కూడా చేయాలి. Payment method in company. Okay, so 3 ఉంచు, కోడ్ కూడా ఉంటుంది యాక్చువల్ అని చెప్తాను తర్వాత. ఫస్ట్ చూడు ఏమేమి చెప్తాను చూడు. Payment method in company code ఇంకోటి నోట్ చేసుకో. Payment method in company code note చేసావుగా. All company codes, paying company codes, payment method in company code, bank determination type చేసావు కదా పైన. Payment method in country, payment method in company code. వెళ్ళు ఏపీపీలో SAP open చేయి. ఎఫ్బిజెడ్పికి వెళ్ళు.
ఎఫ్బిజెడ్పికి వెళ్ళిపోందన్న. ఎఫ్బిజెడ్పి ఫస్ట్ చేంజ్, ఎఫ్బిజెడ్పిలోకి వెళ్తున్నాము. పేయింగ్ కంపెనీ కోడ్లోకి వెళ్ళు, పొజిషన్కి వెళ్ళి నీ కంపెనీ కోడ్ తీసుకో. సో ఇక్కడ కొన్ని చేంజెస్ చేయాలి. ఏం చేయాలి? ఎగ్జాంపుల్, పేయింగ్ కంపెనీ కోడ్లోకి వెళ్ళావా?
Yes sir.
Wait 1 minute. No exchange rate differences ఒకటి సెలెక్ట్ చేసుకో. తర్వాత separate payment method for each అని ఉంది కదా, అది ఒకటి సెలెక్ట్ చేసుకో. నో ఎక్స్చేంజ్ రేట్ డిఫరెన్సెస్ చెప్పాను నేను, అది కాదు, దాని పైది మిడిల్ వన్ కాదు, దాని పైది అది, ఆ రెండు సెలెక్ట్ చేసుకో. నెక్స్ట్ ఫార్మ్స్లోకి వెళ్ళి, ఫార్మ్స్ కింద ఫార్మ్స్ పైన క్లిక్ చేయి. ఇక్కడ చూడు, ఇక్కడ ఏమి ఇచ్చాం మనం పైన ఇంతకుముందు ఏపీపీ కాన్ఫిగరేషన్స్లో F110__D_AVIS ఇచ్చాం. దాని కింద ఇవ్వాలి చూడు, F110 note చేయి, F110 underscore EDI. EDI అంటే మీనింగ్ ఏంటి? Electronic data interchange underscore 01. So EDI అని చెప్పాను. EDI అంటే ఏంటి? Electronic data interchange F110_EDI_01. ఇవి స్టాండర్డ్. EDI ఎందుకు ఉపయోగ? EDI IDocs is helping to move the data. EDI IDoc is helping to move the data SAP <clears throat> system to non SAP system. So F110_EDI_01 ఇది స్టాండర్డ్ ప్రోగ్రామ్. <clears throat> ఇది స్టాండర్డ్ ప్రోగ్రామ్ అనమాట. ఓకే, సేవ్ చేయి. ఇది ఫస్ట్ చేంజ్. చూద్దాం అవుట్పుట్ ఎలా వస్తుందో. ఇది ఫస్ట్ చేంజ్. సెకండ్ బ్యాక్ వెళ్ళి, ఇది first change. Next payment method in country, third one payment method in CR ఉంది. సిఆర్ అంటే కంట్రీ. S4HANAలో కంట్రీ, ఈసీసీలో కంట్రీ అని ఉంటుంది. పొజిషన్కి వెళ్ళి ఐఎన్ తీసుకో.
Okay, వందనా పొజిషన్కి వెళ్ళు, పొజిషన్కి వెళ్ళి ఐఎన్ తీసుకో.
ఎస్ సార్, తీసుకున్నా.
తీసుకున్నావా? ఓకే, ఇక్కడ మనం ఓన్గా ఒకటి క్రియేట్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ అనేది తీసుకోవచ్చు. ఈ ఉందా చూడు ఎక్కడెక్కడన్నా, ఐఎన్లో ఈ ఉందా? ఈ డౌన్కి వెళ్ళు, డౌన్కి వెళ్ళు. ఓ పని చేయి, పొజిషన్ ABCD ఈ దగ్గరికి వెళ్ళు, ఈ పైన డబుల్ క్లిక్ చేయి. ఈ పైన డబుల్ క్లిక్ చేస్తావు. డిఎంఈ పేమెంట్ మెథడ్ ఫర్ అని ఉంటుంది లాస్ట్లో. నీ కంపెనీ కోడ్ ఇవ్వు అక్కడ పైన టాప్లో. ఇది ముందు పేమెంట్ మెథడ్ మనం ఏం క్రియేట్ చేసాము? సి ఒకటి క్రియేట్ చేసాం, టీ క్రియేట్ చేసాం. ఈ ఎందుకు క్రియేట్ చేస్తున్నాను? ఈ అనేది డిఎంఈ పేమెంట్ మెథడ్, డిఎంఈ కోసం అనమాట. ఓకేనా? సో స్టాండర్డ్ డి ఈ అనేది కాదు, ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం, అది ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏముంది? Outgoing payment, allowed personal payment అవన్నీ ఓకే. బ్యాంక్ డీటెయిల్స్ కిందకి వెళ్ళు Vandana. Bank details, bank account number, పైన post street post box number కూడా సెలెక్ట్ చేసుకో. అది కాదు, అది కాదు, అది కాదు, దాని కింద అది ఒకటి సెలెక్ట్ చేయి. ఓకే, నెక్స్ట్ కొంచెం డౌన్కి వెళ్ళు.
ఇక్కడ డిఎంఈ కదా, డిఎంఈకి ఒక ఆప్షన్ ఉంటుంది లాస్ట్లో. ఇంకా వెళ్ళు, ఇంకా వెళ్ళు, ఫుల్గా వెళ్ళిపో, కంప్లీట్ డౌన్కి వెళ్ళిపో. అది ఇక్కడ డిఎంఈకి ఒక ఫార్మేట్ ఇవ్వాలి చూడు. పేమెంట్ మెథడ్ ప్రోగ్రామ్ అన్నాడు. పేమెంట్ మెథడ్ ప్రోగ్రామ్ లాస్ట్ నుండి సెకండ్ వన్. అక్కడ నేను చెప్తాను ఒకటి, అది స్టాండర్డ్ ప్రోగ్రామ్. అది ఆర్ఎఫ్ఎఫ్ ఆర్ఎఫ్ఎఫ్ కింద వచ్చింది చూడు, ఆర్ఎఫ్ఎఫ్ ఓయు యుఎస్సి అది ఇవ్వాలి. యుఎస్సి ఇచ్చావా? సి కాదు యాక్చువల్గా, అదే ఈసీ S4HANA కదా, సి వస్తుంది కదా. ఆర్ఎఫ్సిసి ఓపెన్ చేద్దాం. ఆర్ఎఫ్ఎఫ్ ఆర్ఎఫ్ఎఫ్ ఓ నేను చెప్పింది RFF O EDI, RFF O EDI, RFFO EDI 1 standard. ఇది S4HANA కదా తీసుకుంటూ చూద్దాము. తర్వాత లాస్ట్లో name of the print details అన్నాడు. నేను చెప్పింది LIST 1, LIST 1. Okay. తర్వాత right side key in code in line, key in code line అన్నాడు. 11 తీసుకో. ఇవి స్టాండర్డ్ తీసుకోవాలి. సేవ్ అవ్వకపోతే స్టాండర్డ్ ఇద్దాం. ఓకేనా? ఇవి ఇవ్వాలి. ఒకసారి సేవ్ చేయి. ఉందనా? కన్ను చేయి, తీసుకోండి. ఓకేనా? ఇవి చేంజ్ చేయాలి. లాస్ట్లో ఇది ఎందుకు ఇచ్చాము? RFF 0 EDI 1 standard program, LIST 1 standard. ఇవన్నీ కూడా స్టాండర్డ్ అన్నమాట. పైన ఈ మాత్రం మన ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. ఈ అనేది స్టాండర్డ్, ఈ అనేది స్టాండర్డ్ కాదు, ఏదైనా తీసుకోవచ్చు. పైన ఈ తీసుకున్నాం కదా, ఈ అంటే మీనింగ్ ఏంటి? ఐడాక్ పేమెంట్ మెథడ్ అని అర్థం. నెక్స్ట్ స్టెప్, నెక్స్ట్ బ్యాక్ వెళ్ళు. Payment method in company code, ఇక్కడ కూడా చేంజెస్ చేయాలి. Payment method in company code. So మనం ఇక్కడ పొజిషన్కి వెళ్ళి కంపెనీ కోడ్ సెలెక్ట్ చేయి. CNT create చేసాం కదా, పైన చూడు నీ కంపెనీ కోడ్కి ఏమున్నాయి? C and T ఉంది. సి అంటే చెక్ బ్యాంక్ ట్రాన్స్ఫర్, టీ అంటే చెక్ అని అర్థం. ఈ రెండు మనం క్రియేట్ చేసాం. Same to same one more create చేయాలి. న్యూ ఎంట్రీ పైన క్లిక్ చేయి.
సో ఈ తీసుకోవాలి ఇక్కడ. ఈ అంటే మీనింగ్ ఏంటి? ఆ పేమెంట్ మెథడ్ నీ కంపెనీ కోడ్, పేమెంట్ మెథడ్ నీ కంపెనీ కోడ్. ఈ పేమెంట్ మెథడ్ ఏం క్రియేట్ చేసాం? ఐడాక్స్కి ఈ తీసుకున్నాం. డ్రాప్ డౌన్ చేయి, ఈ తీసుకున్నాం. ఇది ఇవ్వాలి. నెక్స్ట్ మినిమం అమౌంట్ ఎంత ఇస్తావు? మినిమం అమౌంట్ అనేది మన ఇష్టం, 500 ఇచ్చే, 500 rupees, 100. Maximum amount unlimited 99 ఇవ్వు. క్రిందకి వెళ్ళు. Next foreign business partner allowed, foreign currency allowed, customer vendor, bank abroad allowed select చేసుకోవండి. ఫామ్ డేటా పైన క్లిక్ చేయి. ఇక్కడ ప్రోగ్రామ్ ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? F110 underscore అది ఇచ్చే F110 underscore PRENUM underscore CHCK. Next ఇక్కడ F110 దాని కింద underscore EDI underscore 01, F110 underscore EDI underscore 01. Next లాస్ట్లో డ్రా ఫ్రమ్ అన్నాడు కదా, లాస్ట్లో డ్రా అనుకుంది. ఓకే, అక్కడ ఏదైనా ఒక నేమ్ ఇచ్చాను, నీ కంపెనీ కూడా లేకపోతే సేవ్ చేయమన్నా. Save. Next bank debtor back వెళ్ళు. నెక్స్ట్ బ్యాంక్, నెక్స్ట్ బ్యాంక్ డిటర్మైజేషన్ వెళ్ళు. బ్యాంక్ డిటర్మైజేషన్లో ఏమైనా పొజిషన్కి వెళ్ళి నీ కంపెనీ కూడా తీసుకో, సెలెక్ట్ చేసుకో. లేదంటే ఒక పని చేయి, వెళ్ళు వెళ్ళు బ్యాంక్ డిటర్మైజేషన్ బ్యాంక్ అకౌంట్స్లో సెలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్స్లోకి వెళ్ళు. సో ఇక్కడ మనం ఏం చేయాలి? ఇక్కడ ఏ విధంగా అయితే మీ కంపెనీ కోడ్కి హౌస్ బ్యాంక్స్ ఇవన్నీ యాడ్ చేసావో సేమ్ టు సేమ్ అదే విధంగా మళ్ళీ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ న్యూ ఎంట్రీకి వెళ్ళు, ఉందనా? న్యూ ఎంట్రీకి వెళ్ళి నీ హౌస్ బ్యాంక్ ఏంటి? POHB ఇచ్చే. నెక్స్ట్ పేమెంట్ మెథడ్, ఏం పేమెంట్ మెథడ్ ఏంటి? ఐడాక్స్కి ఈ కదా మనం క్రియేట్ చేసాం, ఈ ఇవ్వాలి, ఈ. తర్వాత కరెన్సీ INR.
Account ID same POHB, account ID కూడా అదే. Sub account main bank account కదా, తీసుకుని సేవ్ చేసేయి. ఓకే, ఈ సేవ్ చేయి. బ్యాక్ వెళ్ళి ఒకసారి. ఇవి మనం క్రియేట్ చేసాం. ఇంతకుముందు సి అండ్ టీ తీసుకున్నాం. ఇప్పుడు ఈ యాడ్ అయిన చూసావా, వన్ మోర్ మిడిల్లో ఈ ఉంటుంది చూడు, వేరే చోట క్లిక్ చేయి. బ్యాంక్ అకౌంట్ ఏమి ఇచ్చావు, రాంగ్ ఇచ్చావు చూడు, రైట్ సైడ్ ఈ దగ్గర రైట్ సైడ్ ఏమి ఇచ్చావు, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ ప్రాబ్లం చేయి, వన్నే ఉండాలి దానికి కూడా. మెయిన్ బ్యాంక్ జిఎల్ అకౌంట్ ఇవ్వాలి, ఏమి ఇచ్చావు చూడు, 31 అంటే ఏంటి, అదే ఇవ్వాలి. మెయిన్ బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి. ఎంటర్ చేయి, సరిగ్గా ఇవ్వందన 31 మార్చ్ వందన, అక్కడ 1 ఇచ్చి తీసేసి
Sir 30 on sir.
మరి సేవ్ చేసే వస్తుంది. అక్కడ మాన్యువల్గా టైప్ చేయి, కర్సర్ పెట్టి తీసి 0 తీసేసి 1 ఇవ్వందన.
Sir 1 outgoing payment.
Out గోయింగా,
Sir.
Out going మర్చిపోయింది, అవుట్ గోయింగే కదా మనకి పేమెంట్ అనేది, అదే అవుట్ గోయింగ్ అయితే అవుట్ గోయింగ్ ఇదే ఇవ్వాలి. కరెక్ట్, సేవ్ చేయి, అవుట్ గోయింగ్ ఇవ్వాలి, అవుట్ గోయింగ్ ఇవ్వాలి. సేవ్ చేసావు కదా, ఫైన్. సో ఇది మనం చేయాల్సింది మేజర్గా. ఓకే, నెక్స్ట్ ఇంతవరకు చేసేసాను. నెక్స్ట్ ఇది పార్ట్ 1 వందన, IDocs configurations part 1. Recording off చేయి, ఒక 10 minutes time ఇవ్వు, నేను మళ్ళీ వస్తాను.
Okay sir.